అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ 12వ తేదీ శనివారం hanuman విజయోత్సవ వేడుకలు కావున అందరికీ హనుమత్ విజయోత్సవ వేడుక శుభాకాంక్షలు తెలుపుతూ ఈ hanuman వేడుకల యొక్క విశేషాలు ఏమిటి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. మర్కటేశ మహోత్సాహ సర్వశత్రు వినాశన శత్రూన్ సంహార మాం రక్ష hanuman రక్ష సర్వదా. శ్రీరామ రామ రామేతి నామం పఠేతి నిత్యం శుభదాయకం హితం శ్రీ సీతారామానుగ్రహప్రదం సకల సౌభాగ్యదాయకం రామం నిశాచర వినాశకరం నమామి. ఈ పౌర్ణమి hanuman jayanti కాదా? అయితే hanuman jayanti మనం ఎప్పుడు జరుపుకోవాలి? మరి ఈ పౌర్ణమి రోజున జరుపుకునేటువంటి పండుగ ఏమిటి అనేటువంటి విషయాలను తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూడాలి. మరి జయంతి ఎప్పుడు జరుపుకోవాలి అన్నదే మన ముందర ఉన్నటువంటి సమస్య. దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు hanuman విజయోత్సవ వేడుకలు జరుపుకోవాలి. కావున ఈ యొక్క విజయోత్సవ వేడుకలు ఎందుకు జరుపుకోవాలి, ఆ యొక్క విషయాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు hanuman jayanti కాదు, ఈరోజు కేవలం విజయోత్సవ వేడుకలు. ఈ యొక్క విజయోత్సవ వేడుక యొక్క విశేషమేమిటి? శ్రీరామునికి నమ్మిన బంటు ఆంజనేయ స్వామి, నిరంతరం రామనామ పారాయణ భక్తిపరుడు. ఈ స్వామిని ఒక్కసారి తలుచుకున్నా చాలు, ఎక్కడ లేని ధైర్యం అనేది మనకు కలుగుతుంది. సకల భూతాలు తొలగిపోతాయి. కావున హనుమంతుడు చైత్రశుద్ధ పౌర్ణమి రోజున నికుంభుడు అనేటువంటి యొక్క దుష్ట మహాభయంకర రాక్షసులను సంహరించాడు. కావున ఆ విజయానికి గుర్తుగా జరుపుకునేటువంటి పండగ అని ఒక పురాణ గాథ. కావున పుట్టినరోజుగా కూడా ఈ యొక్క రోజును పరిగణింపబడుతుంది. ఈరోజు sita ను ఎడబాసి శ్రీరాముడు మానసికమైనటువంటి యొక్క బాధలను అనుభవిస్తూ ఉన్నాడు. sita జాడను వెతుకుతున్నటువంటి యొక్క సమయం లోపల అడవిలో ఆంజనేయ స్వామికి రాముడితో పరిచయం అనేది ఏర్పడుతుంది. అలా ఆ రోజు నుండి రాముల వారిని హనుమంతుడు వదిలి ఉండలేదు. రాముడే తన సర్వస్వమని సేవిస్తూ ఉంటాడు. హనుమంతుడు ఎప్పుడూ కూడా రాముని యొక్క మాటను జవదాటలేదు. మరియు హనుమంతుని సహాయంతో sita జాడను వెతకడం అనేది, సముద్రంపై వారధి కట్టడం, lakshmanuni మూర్ఛ నుండి తప్పించుట, లంకకు చేరడం, రావణునిపై విజయం సాధించడం, ఇలా అన్ని సందర్భాలలో ఆంజనేయుని యొక్క పాత్ర అమోఘమై ఉన్నది. ప్రతి పనిలో ఆంజనేయుని కృషి ఉంది. అతను రాముని కొరకు నిర్విరామ కృషి చేస్తూ ఉంటాడు. హనుమంతుని శరీరములో ప్రతి రోమము రామనామ జపం చేస్తూనే ఉంటాయి. అంతటి పరమభక్తుడు హనుమంతుడు. అలా రామునికి హనుమంతుని మధ్య ఎనలేని భక్తి సంబంధం అనేది కలిగి ఉంది.
చివరకు రాముడు రావణునితో యుద్ధం చేసి సీతమ్మ వారితో అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకం అయిన తర్వాత రాముల వారికి మనసులో అనిపిస్తుంది, నేను హనుమంతుడే గనుక నాకు దొరకకపోతే sita జాడ నాకు తెలిసేది కాదు అని రాముల వారు తన మనసులో అనుకొని, ఇంత సహాయం చేసిన వానికి తగిన సత్కారం నేను చెయ్యాలి, అప్పుడే కదా ఈ యొక్క సహాయానికి విలువ దక్కేది అని అనుకొని ఈ యొక్క చైత్రశుద్ధ పౌర్ణమి రోజున శ్రీరాముల వారు ఆంజనేయ స్వామికి అందరి ముందర ఆయన యొక్క సహాయాన్ని కొనియాడుతూ ఘనమైనటువంటి యొక్క సన్మానం చేసి తన మనసు నిండుగా ఆలింగనం చేసుకుంటాడు. కావున నాటి నుండి ఆ యొక్క రాజ్య ప్రజలు హనుమంతుని ఘనతను దృష్టిలో పెట్టుకొని ఆయన యొక్క విజయోత్సవ వేడుకలను చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఘనంగా నిర్వహిస్తూ వచ్చారు. కాబట్టి ఆ యొక్క సాంప్రదాయం అనేది నేటి వరకు కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున జరుపుకునేది hanuman విజయోత్సవ వేడుకలు. కావున ముఖ్యంగా ఈరోజు hanuman విజయోత్సవ వేడుకలు మరి జరుపుకోవాలి. కాబట్టి ఈరోజు మరి ఏమి చెయ్యాలి అనంటే ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శుభ్రమైనటువంటి యొక్క వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి యొక్క పటానికి చక్కగా అలంకారం చేసి స్వామి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి సింధూరం సమర్పించి తమలపాకులతో పూజ చేసి అరటి పండ్లు, వక్కలు, తమలపాకులు పెట్టి 108 లవంగాలు, 108 యాలకులు దండలాగా కట్టి స్వామి మెడలో వేయాలి. ఈ విధంగా పూజ చేసుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. ఎటువంటి యొక్క చెడు ఫలితాలైనా కానీ తొలగిపోయి సుఖంగా ఉంటారు. మరి ఈరోజు భక్తి శ్రద్ధలతో hanuman chalisa పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి hanuman jayanti వైశాఖ మాసంలో వస్తుంది. కాబట్టి మరి ఆ యొక్క వైశాఖ మాసంలో వచ్చేటువంటి hanuman jayanti యొక్క మరి విషయాలు, అది ఎప్పుడు వస్తుంది, తిథి నక్షత్రాలు ఏమిటి అనేటువంటి యొక్క విషయాలన్నీ కూడా మరొక మంచి వీడియోలో మనం తెలుసుకుందాం. మరి అంతవరకు సెలవు. శుభం భూయాత్.